నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే సూర్యగ్రహణం గురించి చెప్పుకుంటున్నాం. సూర్యగ్రహణము సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉత్తరా నక్షత్రం కన్యారాశిలో ఏర్పడుతుంది. ఏర్పడే సూర్యగ్రహణం ఇది. ఇది ఏ ఏ లగ్నాల వారికి బాగుంటుంది, ఏ ఏ లగ్నాల వారికి కొంచెం కీడు ఉంటుంది అనేది చూద్దాం. అసలు ఈ సూర్యగ్రహణము ఇక్కడ పాక్షికం అన్నమాట. అంటే మన భారతదేశంలో లేదు, మనకి కనిపించదు. ఇది ఎక్కడ కనిపిస్తుందంటే Australia, New Zealand, Atlantic, Antarctic, Pacific మహాసముద్రం ఈ ప్రాంతాలలో ఈ సూర్యగ్రహణం పాక్షికంగా కనిపిస్తుంది అన్నమాట. ఈ సూర్యగ్రహణము ఈ దేశంలో ఈ దేశాలలో ఉంటుంది. వీరు మాత్రం ఈ గ్రహణానికి సంబంధించిన నియమాలు పాటించాల్సిందే. ఇప్పుడు మనము ఎవరెవరికి మంచిది అయితే ఇది ప్రపంచం మీద ఉంటుంది కాబట్టి ఈ కిరణాలు ఇవన్నీ కూడా మనకు కనిపించినా కనిపించకపోయినా వీటి కొన్ని కొన్ని దోషాలు, కొన్ని కొన్ని లగ్నాల వారికి కొన్ని దోషాలు అయితే ఉంటాయి. అది ఏంటంటే బాగుండేది చెప్తాను. మేషరాశి వాళ్ళకి బాగుంటుంది, మేష లగ్నం వాళ్ళకి బాగుంటుంది, కర్కాటక లగ్నం వాళ్ళకి బాగుంటుంది, వృశ్చిక లగ్నం వాళ్ళకి కూడా బాగుంటుంది. ఇకపోతే ధనస్సు లగ్నానికి కూడా బాగుంటుంది. ఈ ఇది భారతదేశంలో లేదు, కానీ విదేశాలలో నివసించే వాళ్ళకి మాత్రం ఇది నాలుగు రాశుల వారికి మంచి ఫలితాలనే ఇస్తుందనే చెప్పుకోవాలి. ఈ దీనివల్ల ఏ ఎవరెవరికి కొంచెం ఇబ్బందులు కలుగుతాయి అంటే వృషభ లగ్నం వాళ్ళకి, మిథున లగ్నం వాళ్ళకి, సింహ లగ్నం వాళ్ళకి, కన్యా లగ్నం వాళ్ళకి, తులా లగ్నం వాళ్ళకి, మకర లగ్నం వాళ్ళకి, కుంభ లగ్నం వాళ్ళకి కూడా, ఇది మీన లగ్నం వాళ్ళకి కూడా కొద్దిగా ఇబ్బందులే ఉంటాయి. అంత మంచిది కాదు. అయినా వీళ్ళు జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తలు పాటిస్తే మాత్రం మంచిదే. ఏ ఏ విధంగా అంటే సూర్యగ్రహణము నైట్ వస్తుంది కదా, నైట్ అంతా ఇంట్లో దీపం ఉంటే మంచిది. ఇంట్లో దీపారాధన చేసి పెట్టుకుంటే నైట్ అంతా వెలిగేటట్టుగా దీపారాధన ఉంచి పెట్టుకొని తరువాత రోజు ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని ఏదైనా గుడికి పోయి గోత్రనామాలతో పూజ చేయించుకుంటే మంచి ఫలితాలని ఇస్తుందన్నమాట. వాళ్ళ వాళ్ళ గోత్రనామాలతో పూజలు చేయించుకున్నట్లయితే మంచిది. తరువాత గ్రహణం గ్రహణం జరిగేటప్పుడు మనము శివ శివ పంచాక్షరి కానీ అష్టా అష్టాక్షరి మంత్రం మంత్రం కానీ చెప్పుకు చదువుకుంటే మంచిది. నమో నారాయణాయ నమః, ఓం నమ శివాయ, ఇట్లా చిన్న చిన్నవి. అంటే కొంతమంది మంత్రం తీసుకున్న వాళ్ళు ఉంటారు. మంత్రం తీసుకోలే తీసుకోకుండా ఉండేవాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టదైవాన్ని తలుసుకొని ప్రార్థనలు జప తపాలు చేసుకుంటే మంచిది. దోషము అంతటితో పోద్ది. అంతేగాని భయపడాల్సిన అవసరం లేదు. ఆ దానాలు ఈ దానాలు అన్నీ కూడా ఏం అవసరం లేదు, లేకపోవచ్చు. కానీ ఇట్లాంటివి చేసుకుంటే మాత్రం మనకు మనమే చేసుకొని కొన్ని కొన్ని మనకు మనమే పాటించుకుంటే మంచిది. అది జరిగేటప్పుడు ఓం నమ శివాయ అని చదువుకున్న మంచిది. ఓం నమో నారాయణాయ, ఈ రెండు మంత్రాలు కూడా చాలా మంచివి. శివ గురుపాలితులు నమో నారాయణాయ చదువుకోవచ్చు. శని పాలితులు ఓం నమ శివాయ, ఇది చాలు. ఇదండి ఇవాల్టి వీడియో. ఇది గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.